నమస్కారం అందరికీ. ఈరోజు మీ అందరి కోసం నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి తీసుకొచ్చాను. హోలీ రోజు ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం, మొత్తం 12 రాసులపై ప్రభావం, వీళ్లకు ప్రమోషన్స్తో పాటు ఎన్నో. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం హోలీ రోజున మార్చి 14న ఏర్పడనుంది. ఇది ద్వాదశ రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడండి. హోలీ రోజు ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం 2025 మొదటి చంద్రగ్రహణం తొలి పండుగ అయిన మార్చి 14న సంభవిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణం సంభవించినప్పుడల్లా అది రాబోయే 15 రోజుల నుండి ఒక నెల వరకు దేశం, ప్రపంచంపై తీవ్ర తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. హోలీ పండుగ నాడు చంద్రగ్రహణం ఉదయం 9:29 నుండి మధ్యాహ్నం 3:29 వరకు ఉంటుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణం హోలీ నాడు ద్వాదశ రాశులపై ఎలాంటి ఫలితాలను ఇస్తుందో చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి గ్రహణం మంచిది కాదు. ఆర్థికంగా నష్టాలు ఎదురవుతాయి. డబ్బుకు సంబంధించిన ఎలాంటి రిస్కు తీసుకోకండి. మీరు గాయపడవచ్చు. మీ భాగస్వామిపై ఓ కన్నేసి ఉంచండి. వృషభ రాశి. వృషభ రాశి వారు వృత్తిలో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలకు దూరంగా ఉండండి. మిథున రాశి. మిథున రాశి వారి చంద్రగ్రహణం ప్రభావం మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీ పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో స్థాన మార్పుకు అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. సింహరాశి. సింహరాశి వారికి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో విభేదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. కన్యారాశి. కన్యారాశి వారికి వృత్తిలో సమస్యలు ఎదురవుతాయి. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. తర్వాత వచ్చేసి తులారాశి. తులారాశి ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగుతాయి. శత్రువులను అధిగమిస్తారు. వృశ్చిక రాశి ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. మీ పనిలో ఆశించిన బదిలీ లభిస్తుంది. ధనుస్సు రాశి గాయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పనిలో ఒత్తిడి ఉంటుంది. మానసిక ఇబ్బందులు ఎదురవుతాయి. పెద్దలను జాగ్రత్తగా చూసుకోవాలి.
Makar రాశి, నెల రోజుల పాటు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మానసిక స్థితి పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలను ప్రస్తుతానికి వాయిదా వేయండి. వాదనలకు దూరంగా ఉండండి. కుంభరాశి, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీనరాశి, ధన ఆస్తికి సంబంధించిన సమస్యలు తీరుతాయి. ఉద్యోగంలో సానుకూల పరిణామాలు ఉంటాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేం. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలో నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రోజుకి ఇంతే. Thank you so much.